యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ సమేత పంచ నారసింహ క్షేత్రం ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఇవాళ విశ్వక్సేన ఆరాధన, రక్షాబంధనం పూజలతో మొదలయ్యే ఉత్సవాలు ఈ నెల 11వ తేదీన అష్టోత్తర శతఘటాభిషేకం, శృంగార డోలోత్సవం పూజలతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేకంగా అలంకరించిన విద్యుత్ దీపాలతో ఆలయం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. బ్రహ్మోత్సవాలకు 3 కోట్ల 15 లక్షల నిధులు కేటాయించినట్లు ఆలయ ఈవో భాస్కర్రావు తెలిపారు. భక్తులకు ఎండ నుంచి ఇబ్బందులు కలగకుండా మాడ వీధుల్లో అధికారులు చలువ పందిళ్లు, తాగునీటి కోసం కుళాయిలు సిద్ధం చేశారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి నుంచి 3వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుచే నృసింహ వైభవంపై ఆధ్యాత్మిక ప్రవచనం ఉందన్నారు. నిత్యం 2000 మంది భక్తులకు అన్నప్రసాదం వితరణ చేస్తామని ఆలయ అధికారులు తెలిపారు.
శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి 1 నుంచి 11 వరకు యాదగిరిగుట్టలో జరుగుతున్నాయి. శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం ఈ ఉత్సవాలను చాలా ఘనంగా చేయాలని ఏర్పాట్లు చేస్తుంది. భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. దీనికి సంబంధించి 1 నుంచి 11 తారీఖులో ముఖ్యమైన రోజులుగా గుర్తించే వాడు 7వ తారీఖు నాడు ఎదుర్కోలు ఉత్సవం ఉంటుంది, 8వ తారీఖు నాడు స్వామివారి కళ్యాణం ఉంటుంది, 9న రథోత్సవం ఉంటుంది. చివరి రోజు 11వ రోజు చక్రస్నానంతో ఉత్సవాలు ముగుస్తాయి.